హాయ్ అండి, ఇవాళ జున్ను చేస్తున్నాను. జున్ను పాలు తీసుకొచ్చి ఇచ్చాడు మా పాలబ్బాయి. ఇవి జున్ను పాలండి. జున్ను పాలు మనం జున్ను చేసుకునే పాలు దొరికినప్పుడు మనం జున్ను చేసుకుని తింటే మనకి డి విటమిన్ బాగా వస్తుందండి. 2 కప్పులు పాలండి. ఈ జున్ను పాలు 2 కప్పులు అయితే మామూలు పాలు ఇవి కాచి చల్లార్చిన పాలండి. గేదె పాలే కానీ కాచి చల్లార్చానండి. ఇవి ఒక కప్పు పాలు. మిరియాలు మెత్తగా మనం పొడిని చేసుకుని పొడి ఇదండి, మిరియాల పొడి. ఇది 2 స్పూన్లు వేస్తున్నాను అండి. కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది కదా మిరియాల పొడి, అందుకే 2 స్పూన్లు వేసానండి. బెల్లం సరిపడా బెల్లం వేసాను. కొంచెం పంచదార వేయాలండి. కొంచెం పంచదార వేస్తే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఈ మొత్తం కలిపేసుకోవాలండి. మనం బెల్లం తురుముకున్నా కూడా కొంచెం పలుకులలో ఉంటాయి కండి, ఇది కొంచెం కరగాలి. కరిగిపోయిందండి బెల్లం. ఆవిరికి ఉడికిస్తానండి. కుక్కర్ తీసుకున్నానండి, దానిలో కొంచెం వాటర్ పోసాను. మనకి ఏదైనా స్టాండ్ లాంటిది ఉన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా బాక్స్ మూతగానే పెట్టుకోవచ్చు. పెట్టుకుని ఇలా గిన్నె పెట్టాలండి. పెట్టి ఇందులో పాలు పోసేసుకుంటామే. మూత పెడుతున్నానండి. ఆ గిన్నె మూత పెట్టి మళ్ళీ ఇలా ఇంకో మూత పెట్టాలి. స్టవ్ అండి. ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి మనకి జున్ను. జున్ను అయిపోయిందండి. మూత తీస్తున్నా, అయిపోయి ఉంటుంది.
ఇలా అంటే అయిపోయినట్టేనండి జున్ను. జున్ను తయారీ అయిపోయిందండి. ఇది చూడండి, వచ్చింది. జున్ను రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేస్తున్నాను. అంతా చక్కగా వచ్చిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, తేలిగ్గా కూడా అయిపోద్ది. ఎంతసేపు పట్టదు. మనం పాలు, మిరియాలు, బెల్లం, కొంచెం చక్కెర కలిపేసి పెట్టేసేసి అది కరిగిపోయాం కానీ మనం ఏదన్నా గిన్నెలో నీళ్ళు పోసుకొని అడుగున ఏదన్నా దానికి మూత లాంటిది ఏదన్నా హైట్ పెట్టుకుని దాని మీద గిన్నె పెట్టేసి పోసేసేసుకుని 10 నిమిషాలు అయిపోద్దండి జున్ను.